తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ఇప్పుడు ఏపీలో జరుగుతున్న రాజకీయ చర్చ ఏంటి అంటే, రోజా పరిస్థితి ఏంటి? నగిరి మాజీ ఎమ్మెల్యే, వైసీపీకి సంబంధించినటువంటి మాజీ మంత్రి రోజా పొలిటికల్ భవిష్యత్తు ఏంటి? ఆమె రాజకీయ భవిష్యత్తు ఏ రకంగా ఉండబోతుంది? అసలు రోజా రాజకీయాల్లో ఉంటుందా? పుల్ స్టాప్ పెట్టి మళ్ళీ జబర్దస్త్ చేసుకుంటుందా? సినిమాలకో సీరియల్స్కో పరిమితం అవుతుందా అనేటువంటిది అందరిలో రాజకీయంగా వినిపిస్తున్న చర్చ. ఎందుకు దీనికి కారణం ఏంటి అంటే, వాస్తవానికి నగిరి ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి నగిరి అసెంబ్లీ స్థానం నుంచి 2014లో వైసీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచింది, 2019లో వైసీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచింది, ఇప్పుడు మంత్రి కూడా అయింది మొన్నటి వరకు. కానీ మొన్నటి జరిగినటువంటి రీసెంట్ ఎన్నికల్లో మాత్రం రోజా ఓడిపోయింది. గాలి భానుప్రకాష్ ఎవరైతే గాలి ముద్దు కృష్ణమనాయుడు కొడుకున్నాడో ఆ గాలి భానుప్రకాష్ టీడీపీ అభ్యర్థి చేతుల్లో ఓటమి పాలైంది. 45,000 ఓట్ల తేడాతోటి ఓటమి పాలైంది. అంటే పెద్ద ఎత్తున పరాజయం పాలైంది. కారణం, రోజా మే 13వ తారీఖు ఎప్పుడైతే పోలింగ్ జరిగిందో అదే రోజు తన ఓటమిని అంగీకరించింది. టీడీపీ కార్యకర్తల వల్ల మాత్రమే కాదు, వైసీపీ కార్యకర్తల వల్లే నేను ఓడిపోయాను అనే విషయాన్ని కూడా రోజా చెప్పింది. అంటే వైసీపీ కార్యకర్తలే నన్ను ఓడిస్తున్నారు అంటూ రోజా మాట్లాడింది. ఆ విషయం కూడా మనం చూసాం. ఎందుకు రోజాని వైసీపీ కూడా అంత హేట్ చేస్తుంది, వైసీపీ కార్యకర్తలు కూడా ఇష్టపడట్లేదు. వాస్తవానికి రోజా ఓడిపోగానే నగిరిలో ఒక వైసీపీ నాయకురాలు, ఒక జడ్పీటీసీ వచ్చేసి మా నగిరి పీడ వదిలిపోయింది, ఏమైగా నగిరిలో ఉండటానికి వీల్లేదు అని. వాస్తవానికి రోజాకి టికెట్ ఇవ్వద్దని చెప్పేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, అంటే వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని నగిరి నాయకులు అంతా కలిసి వినతి పత్రం ఇచ్చారు, రోజాకి టికెట్ ఇవ్వద్దు, రోజాకి టికెట్ ఇవ్వద్దు అని. ఎందుకు అంతగా వైసీపీ కార్యకర్తలతో కూడా రోజాకి పడట్లేదు అంటే కారణం ఏంటి? ఇంకో కూడా అసలు ఆ కేవలం అక్కడ లోకల్ క్యాడర్తో మాత్రమే కాదు, ఆ జిల్లాకు మంత్రిగా కీలకంగా ఉన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో పడదు, తర్వాత ఇతర నాయకులతో కూడా పడని పరిస్థితి. ఎందుకు అంత గ్యాప్ అంటే కేవలం నోటి దూల, కేవలం నోటి దూల, డబ్బు మీద ఉన్న ఆశ, పిచ్చి ఆశ కాదు పిచ్చి, డబ్బు అంటే పిచ్చి. వీళ్ళ బ్రదర్స్ ఉంటారు అరాచకం, మొత్తం అక్కడ ఖనిజ నిక్షేపాలని, మొత్తం ఇసుకని అన్ని రకాల ఏ రకంగా అవకాశం ఉంటే ఆ రకంగా సంపాదించుకోవడానికి వాళ్ళ బ్రదర్స్ రెడీగా ఉంటారు. వాళ్ళ బ్రదర్స్ మీద అనేక అవినీతి ఆరోపణలు, ప్రతి చిన్న పని కూడా కమిషన్ లేకుండా పనిచేయరు. ఎవడన్నా ఇల్లు కట్టుకుంటున్నాడు అనుకోండి నగిల్లో, వాడి దగ్గర పోయి బ్లాక్మెయిల్ చేయటం, బెదిరించడం, డబ్బులు లాక్కోవటం. అంటే ఒక ఎమ్మెల్యే మంత్రి స్థాయిలో ఉన్నటువంటి రోజా బ్రదర్స్గా ఉన్న వాళ్ళు చాలా చిన్న చిన్న వాటికి కూడా కక్కుర్తి పడతారనే పేరు నగిల్లో ఉంది. అక్కడ ఇంకోటి, చిన్న స్థాయి నాయకుడిని డేకరు, పట్టించుకోరు, వాళ్ళు ఏదైనా పని మీద వస్తే చేయరు, ఏదైనా ఉంటే కమిషన్ బేసిరే. సొంత పార్టీ నాయకుడు ఒక పని మీద వచ్చినా సరే డబ్బు లేకుండా పని చేయనటువంటి నైజం నగిరి రోజాది, వాళ్ళ బ్రదర్స్ది, వాళ్ళ భర్తది కూడా. సో వాళ్ళ కుటుంబం మీద, నగిరి రోజా కుటుంబం మీద వైసీపీ నాయకుల్లోనే పీకల్లో కోపం ఉంది.
కాకపోతే కేవలం జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని రోజాకున్న ప్లస్ ఏంటంటే పైరు బ్రాండు, చంద్రబాబు నాయుడిని గట్టిగా తిడుతుంది, పవన్ కళ్యాణ్ గట్టిగా తిడుతుంది, నారా లోకేష్ని గట్టిగా తిడుతుంది, బూతులు తిడుతుంది, జగన్మోహన్ రెడ్డి కోసం ఎంతకైనా సిద్ధం అన్నట్టు బిల్డప్ ఇస్తుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులు ఉండేసరికి, రాష్ట్రంలో పైరు బ్రాండ్ అనే పేరు ఉండేసరికి, ఆమె అంతకుముందు కూడా సినిమా సెలబ్రిటీ అయ్యేసరికి, మంత్రి పోస్ట్ ఉండేసరికి ఎవరు ఏం మాట్లాడిన పరిస్థితి. కానీ అక్కడ జిల్లాలో ఏ పార్టీ నాయకుడితో పడదు, లోకల్లో నగర నియోజకవర్గంలో ఏ పార్టీ నాయకుడితో పడదు. ఏమని ఎప్పుడెప్పుడు ఓడిద్దామో, ఎప్పుడెప్పుడు నగరం నుంచి పంపిద్దామని ఆ నియోజకవర్గ ప్రజలు, ఆ నియోజకవర్గ వైసీపీ నాయకులు, ఆ జిల్లాకు సంబంధించి ఈ జిల్లా నుంచి వెళ్ళేద్దామని చెప్పేసి ఆ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు టైం వచ్చింది, ఓడిపోయింది. 45,000 మెజార్టీ తేడాతో ఓడిపోయింది. ఆమెని ఇక టికెటే ఇవ్వద్దు, చిత్తూరు జిల్లాలోనే ఉన్నియొద్దు, నగిరిలోనే ఉన్నియొద్దు, ఆమెను ఇక్కడ నుంచి ఖాళీ చేయించాలి అని చెప్పేసి వైసీపీ నాయకులే, టీడీపీ నాయకులు కాదు. సహజంగా రోజా మీద ఎవరికి కోపం ఉండాలి? ఇష్టం వచ్చినట్టు తిట్టింది కాబట్టి, చంద్రబాబు నాయుడు మీద, లోకేష్ మీద, పవన్ కళ్యాణ్ మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది కాబట్టి సహజంగా టీడీపీ వాళ్ళకు, జనసేన వాళ్ళకు రోజా మీద కోపం ఉండాలి. కానీ అంతకంటే ఎక్కువ కోపం వైసీపీ వాళ్ళకు ఉంది. కారణం ఏంటంటే కమిషన్ లేకుండా పనిచేయదు, డబ్బులు లేకుండా కాలు కూడా ముందుకు పెట్టదు, అన్ని డ్రామాలే. సినిమాలో వేషాలు వేశారు, సినిమాలో నటించారంటే ఓకే, కానీ నిజ జీవితంలో కూడా నటిస్తామా? చాలా పెద్ద మహానటి. రెండోది ఎవరికి అందుబాటులో ఉండదు. ఏ పని చెప్పుకోవాలన్నా వాళ్ళ బ్రదర్సు లేదా వాళ్ళ భర్త, వాళ్ళని మాత్రం అప్రోచ్ చేయాలి. వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తే, వాళ్ళ కనికరం జాలిస్తే అప్పుడు రోజా అపాయింట్మెంట్ దొరికింది. ఏమన్నా రాజా ఏ ప్రజాప్రతినిధే కదా, సహజంగా అక్కడ లోకల్ ఎమ్మెల్యేతో క్యాడర్కి పని ఉంటుంది, మాట్లాడాల్సి ఉంటుంది. కేవలం ఎన్నికల ముందు తప్ప రోజా నగరి నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండదు. కేవలం వాళ్ళ బ్రదర్స్ అందుబాటులో ఉంటాడు, వాళ్ళ భర్త అందుబాటులో ఉంటాడు, వాళ్ళ కమిషన్లు తీసుకుంటూ పనులు చేస్తూ ఉంటారు. లోకల్ జడ్పీటీసీ నుంచి కూడా పెద్ద ఎత్తున డబ్బులు గుంజారట. ఆమె ప్రెస్ మీట్ పెట్టి ఆరోపించింది కదా, మనం చూసాం కదా కళ్ళ ముందు. సో కాబట్టి ఇప్పుడు రోజానా ఆ జిల్లా నుంచి ఎప్పుడు వెళ్ళేద్దామా అని రెడీగా ఉన్నటువంటి వైసీపీ కార్యకర్తలు ఛాన్స్ దొరికింది. కాబట్టి ఇప్పుడు రోజాకు ఈ చిత్తూరు జిల్లా నుంచి పోవాలి అని బ్యానర్లు వెలుస్తున్నాయంట, పోస్టర్లు వెలుస్తున్నాయంట. Roja go back from Chittoor district, Roja go back from Nagari అని చెప్పేసి బ్యానర్లు వెలుస్తున్న పరిస్థితి ఉంది. ఒకప్పుడు చాలా పెద్ద సెలబ్రిటీ రోజా. వాస్తవానికి ఒక పాటని సోషల్ మీడియాలో బాగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. చిలక ఎటేపమ్మ నీ ఒంటరి నడక ఏ తోడు లేక అని చెప్పేసి ఒక సినిమాలో రోజా హీరోయిన్గా ఉన్నటువంటి సినిమాలో ఒక పాటని ఇప్పుడు సోషల్ మీడియాలో వాట్సాప్ గ్రూపుల్లో బాగా ట్రోల్ చేస్తున్నారు. ఈవెన్ నగరి నియోజకవర్గంలో ప్రతి ఒక్కడి మొబైల్లో కూడా ఈ సాంగ్ పేలిపోతుందంట స్టేటస్లుగా. సో ఆ పరిస్థితుల్లో రోజా పడింది.
సో రోజాకి కష్టం రావడానికి కారణం ఏంటి అంటే, ఒకటి ప్రతిపక్ష నాయకులను తిట్టినటువంటి నోటిదూల, అది కాక డబ్బుల కోసం పిచ్చిగా ప్రవర్తించిన తీరు. ఈ రెండు, ఒకటి ఎమ్మెల్యేగాను ఆమె ఫెయిలు, రెండు మంత్రిగాను ఆమె ఫెయిలు, మూడు పొలిటీషియన్గాను ఆమె ఫెయిలు. వాస్తవానికి మళ్ళీ ఏమో రాజకీయ జీవితం ఎక్కడ స్టార్ట్ అయ్యింది అంటే టీడీపీయే. ఇప్పుడు కొడాలి నాని రాజకీయ జీవితం ఎలా టీడీపీలో స్టార్ట్ అయిందో, ఏమో రాజకీయ జీవితం కూడా టీడీపీలోనే స్టార్ట్ అయింది. టీడీపీలో ఉన్నప్పుడు కూడా పైరు రండి రాజశేఖర రెడ్డిని, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ట్రెండ్ ఉన్నాడో రాజశేఖర రెడ్డిని మాజీ ముఖ్యమంత్రి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి, ఆయన్ని పంచరోడి తంతా అన్నది టీడీపీ మహిళా అధ్యక్షురాలు పోస్టులో ఉన్నటువంటి రోజు అప్పుడు. అలాంటి వ్యక్తి ఇవాళ మళ్ళా యూటర్న్ చేసుకొని వైసీపీ పార్టీలో చేరి ఆ రోజు రాజకీయ జీవితం ఇచ్చిన చంద్రబాబు నాయుడిని తిట్టింది, రాజకీయ జీవితం ఇచ్చినటువంటి చంద్రబాబు కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులను తిట్టింది, పవన్ కళ్యాణ్ వ్యక్తిగతంగా తిట్టింది. సినిమాల్లో ఏమకి ఛాన్సులు రావడానికి కారణం చిరంజీవి, చిరంజీవి తమ్ముని పర్సనల్గా తిట్టింది. రాజకీయాల్లో ఏమో ఛాన్సులు రావడానికి కారణం చంద్రబాబు నాయుడు, చంద్రబాబు వ్యక్తిగతంగా తిట్టింది, ఆయన కుటుంబాన్ని తిట్టింది. అలా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించినందుకు ప్రతిపక్షాలు ఆమెని హేట్ చేస్తూ ఉన్నాయి. వ్యక్తిగతంగా తిట్టినందుకు టీడీపీ కార్యకర్తలు ఆమెను అసహ్యం చేసుకుంటున్నారు. తర్వాత ఆమె ప్రవర్తన వల్ల, ఆమె పద్ధతుల వల్ల విసుగుపోయినటువంటి వైసీపీ కార్యకర్తలు ఆమెను వద్దంటున్నారు. సో ఇప్పుడు రాజకీయాల్లో రోజా వద్దు అనేటువంటి నినాదం భారీగా పెరిగిపోయింది. సో మనం రోజా ఓడిపోయిన రోజు బండ్ల గణేష్ ఏం పోస్ట్ పెట్టాడో మనం చూసాం. రోజా జబర్దస్త్ పిలుస్తుంది రా అంటూ పెట్టిన పోస్టు మనం బాగా వైరల్ అయిపోయింది. ఇప్పుడు అందరూ కూడా దీన్ని అనుకరించి అందరూ పోస్టులు పెడుతున్నారు, రోజా జబర్దస్త్ పిలుస్తుంది రా అని చెప్పేసి, నవ్వు రాని జోకులకు నవ్వుకుంటూ అలా గడిపేసాయని చెప్పేసి. కానీ ఇప్పుడు రోజాని జబర్దస్త్ ఆర్టిస్టులు కూడా ఒప్పుకుంటున్న పరిస్థితి లేదు. జబర్దస్త్ ఆర్టిస్టులు ఎదురు తిరిగి రోజాని తిడుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. హైపర్ ఆది కానీ ఆర్పీ కానీ వీళ్ళంతా కూడా రోజాని తిడుతున్న విషయం చూస్తూ ఉన్నాం. నాకు తెలిసి రోజా కనుక జబర్దస్త్లో గెస్ట్గా కూర్చుంటే ఖచ్చితంగా మీరు మేము ఖచ్చితంగా కామెడీ చెయ్యమని చెప్పేసి తిరగబడే పరిస్థితి కూడా ఉండొచ్చు. కాబట్టి ఇప్పుడు జబర్దస్త్లో రోజాను వద్దనే పరిస్థితి, నగిరిలో రోజాను వద్దనే పరిస్థితి, చిత్తూరు జిల్లాలో రోజాను వద్దనే పరిస్థితి, వైసీపీలో రోజాను వద్దనే పరిస్థితి. మరి చెన్నై బ్యాక్ అయిపోతుందా? సినిమాల్లో వేషాలు ఎత్తుక్కుంటుందా? మళ్ళా మేకప్ వేసుకొని రంగులను సిద్ధమై పాతగా ఏదైతే ఇప్పుడంటే హీరోయిన్ పోస్టులు పెట్టారా, ఒకప్పుడంటే హీరోయిన్ రోజా, ఇప్పుడు హీరోయిన్ ఛాన్స్ రావు ఆమె ఏది రీత్యా. కాబట్టి ఏదో అత్త క్యారెక్టర్లో, అమ్మ క్యారెక్టర్లో, సైడ్ క్యారెక్టర్లో వేసుకొని సినిమాలు గడపాల్సిన పరిస్థితుల్లో రోజా పడ్డారా అంటే అవును అనే సమాధానం వినపడతా ఉంది. మరి రోజా పొలిటికల్ భవిష్యత్తు ఏ రకంగా ఉంటుంది? రాజకీయాలకి ఫుల్ స్టాప్ పెట్టినట్టేనా? తర్వాత ఆమె మామూలు జనరల్ భవిష్యత్తు ఏ రకంగా ఉండబోతుంది? సినిమాల్లో, సీరియల్స్లో క్యారెక్టర్ వేసుకుని బతకడమైనా, సైడ్ క్యారెక్టర్ వేసుకుని బతకడమైనా అనేటువంటి చర్చ మాత్రం చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. కాబట్టి కొద్ది గొప్ప ఎవరో ఒకరైతే రోజాకి అభిమానులు ఉంటారుగా, వాళ్ళని కూడా బాధిస్తున్న విషయం ఇది మాత్రం. మరి చూడాలి రోజా భవిష్యత్తు ఏ రకంగా ఉంటుంది అనేది.